Audio Jungle.
Balakrishna is in Bigg Boss.
Nara Lokesh ఇంకా బెటర్ ఏమో.
ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలు. ఏమంది వార్త ప్రార్థన పూర్తయిన భగవద్గీత అంటే పొద్దున పొద్దున లగడంతోనే ప్రతి ప్రార్థన. అది అది చేయకుండా ఏమిటండి కార్యక్రమం? ప్రార్థన కాళ్ళు కిందకు ఉండే ముందు భూదేవి సర్వనమస్తు నమస్తే నమస్తే తల్లి పాప పరిపూర్ణ. అది ఎవరు ఎవరికి ఈ రోజుల్లో ఎవరికి శ్లోకాలు కూడా రావట్లే, అలా తయారైంది. అంటే ఎక్కడికి ఎవరు చెప్పారంట, అంటే అన్ని రకాల కులాలు చూస్తున్నాం ఇప్పుడు మనం. వర్ణ సంకరం తెలుసుగా. అదే అంటే తండ్రి తండ్రి వ్యాపారం వాడు, తండ్రి ఆడవాడు లింగం కులము, ఆడబడ్డ కానీ అల్లుడు పెంచాలి, మన మదల కొడుకు మార్వాడి, ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం కదా. అంటే ఎవరెవరు చూసి పెట్టడం ఇక్కడ అంటే విలువేట్రా మధ్యలో నాటకాలు పుడకలాగా మాట్లాడుతున్నప్పుడు నువ్వు నోరు మూసుకుని బిగ్ bigg boss అంటే bigg boss అంటే ఏమిటి అంటే పెద్దది. బాస్ అంటే ఎవరు? నాయకుడు. నేను చెప్పేటప్పుడు నీ చెవులు మాత్రమే పనిచేయాలి, కాదు నీకు ఏదైనా పని చేస్తే నీకు ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఉండదు, ఆ బిర్యానీ క్యాన్సిల్. సరే తమ్ముడు చెప్పినట్టుగా బాస్ అంటే నాన్నగారు, అది ఏ రకమైన బాస్ అయినా కానీ అది ముఖ్యంగా ఏమిటి అలా వద్దు వింటే ఇదేమిటి ఏదైనా బాగా పోవాల్సిందే. మైకు అది that is the power. తొడగొట్టమంటావా? తొడగొడితే ట్రైన్లో వెనక్కి వెళ్ళిపోయినాయి ఈ మైకులు ఎంత. ఆ రకంగా చూసుకుంటే bigg boss హౌస్కి రావడం ఉదయం ఒక చుట్ట అలా కాల్చుకుని, సాయంత్రం ఒకటి, రాత్రికి వేడి నీళ్ళతో bigg boss హౌస్ లో మ్యాన్షన్ హౌస్. ఇది ఇది మన ఇది మన చర్య. ఇది ఎలా ఉండకుండా వచ్చి బొబ్బ వేయండి, బొబ్బ వేసుకో, చారు వేసుకో మనం సినిమాలు చేసాం, మేము చేయలేదా? బొప్ప బొప్ప వేసుకో, చారు వేసుకో, అన్ని కలిపి నువ్వు ఒప్పేసుకో అని పాటలు మనం చేయలేదా? చిన్నపిల్లలు తీసుకొస్తారు బాబు గోగులు ఏమిటయా, నాకన్నా ఎక్కువ తెలుసా నీకు తెలుగు? ఏది నాతో మాట్లాడు English. I also the no English every word also English. Don't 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 compare. Don't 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 compromise. Don't don't compete.
Once I open, once I step in, history repeats. అది అలా అలా అది అంటే నేను bigg boss లో ఉంటే నాకు నేనే ఓటేసుకునే అవకాశం ఇవ్వాలి, అది వేరే. కానీ అలా లేకుండా చేశారు, అది వేరే విషయం. నన్ను నన్ను నామినేట్ చేయొద్దు, నన్ను నన్ను నామినేట్ చేస్తే నీకు డినామినేషన్ లో లేకుండా చేస్తా. ఆ రకంగా మరి రకాలు చిన్నపిల్లలు, పెద్ద ఆడపడుచులు, తెలుగు ఆడపడుచులు అంటూ అందరూ కూడా అవకాశం, ఇదొక వేదిక, ఇలాంటివి ఎన్నో చేపట్టాలి. ప్రజలు అభిమానం అభిమానం ఎలాగో చూరగొట్టాం. మా మేనల్లుడు లోకేష్ బాబు కూడా ఉన్నాడు. అలా మిమ్మల్ని పోలిస్తే వీడంతా బుర్ర జాతి. కాబట్టి అందరికీ మంచి జరగాలని bigg boss house లో నాకు అవకాశం కలిగించినందుకు మీ అందరికీ కృతజ్ఞత. మందుల చెత్త కోరుకోరు అదే పని కాదు. హిందీ మాట్లాడినా హిందీ हमको हिंदी आता है बहुत. हाँ, नए रंग रंग बजा के गाना भी, हाँ, गाना बजाता है. मोदी जी आप आप सुनो, मेरा बात नहीं, अगर सुनो तो सुन. जय हिंद, thank you.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.